హాయ్, హలో, నమస్తే. నేను మీ రాంబోగే. Welcome to R Telugu. The world biggest reality show అయినటువంటి బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎయిట్కు సంబంధించి విన్నర్గా అఖిల్ నిలవడం జరిగింది. ఇక రన్నరప్గా నిఖిల్కు గట్టి పోటీ ఇచ్చినటువంటి గౌతమ్ రన్నరప్గా నిలిచాడు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ చేతుల మీదుగా Nikhil Bigg Boss Telugu season ఎయిట్కు సంబంధించినటువంటి ట్రోఫీ తీసుకోవడం జరిగింది. అయితే ఇరవై రెండు కంటెస్టెంట్లు ఉండగా ఇరవై ఒక్క మందిని పక్కకు నెడుతూ నిఖిల్ ఈ ట్రోఫీని అందుకున్నారు. ఇక దానికోసం నిఖిల్ నూట ఐదు రోజుల పాటుగా కంటెస్టెంట్స్కు గట్టి పోటీ ఇచ్చాడు. ఇక నిఖిల్ పూర్తి పేరు nikhilmaliyakkal. ఇతను కర్ణాటకకు చెందిన వ్యక్తి. తల్లి ఒక యాక్టర్, తండ్రి ఒక జర్నలిస్ట్. నిఖిల్ యొక్క ఇంట్లో చిన్నప్పటి నుంచే వినోద రంగం గురించి, సినిమా రంగం గురించి ఎప్పుడూ డిస్కషన్ నడుస్తూ ఉండేది. సో అప్పటి నుంచే నిఖిల్కు సినిమా రంగం పైన మక్కువ పెరిగింది. చిన్నప్పటి నుంచే యాక్టింగ్ నేర్చుకునేవాడు, అదేవిధంగా డ్యాన్స్ కూడా నేర్చుకునేవాడు. నిఖిల్ తన విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత ఒక ప్రైవేట్ కంపెనీలో కొన్ని నెలల పాటు పనిచేశాడు. కానీ తనకు ఈ యాక్టింగ్ మీద, డ్యాన్స్ మీద ఎక్కువ ఇష్టం ఉండడంతో ఆ జాబ్కు రిజైన్ చేసి అవకాశాల కోసం స్టూడియోల చుట్టూ తిరిగేవాడు. ఇక రెండు వేల పదహారులో ఒక సినిమా ద్వారా కన్నడ చలనచిత్ర పరిశ్రమకు పరిచయమయ్యాడు నిఖిల్. ఆ తర్వాత అంతటితో ఆగిపోకుండా కన్నడలో కొన్ని సీరియల్స్లో నటించాడు. అక్కడ కన్నడ ప్రేక్షకులను తన నటనతో మెప్పించాడు. అదేవిధంగా స్టార్ మాలో కూడా ప్రసారమవుతున్నటువంటి గోరింటాకు, అమ్మకు తెలియని కోయిలమ్మ లాంటి కొన్ని సీరియల్స్లో కూడా నటించి ఇక్కడి తెలుగు ప్రజలను కూడా తన యాక్టింగ్తో మెప్పించాడు. అదేవిధంగా తనకు ఈ బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఛాన్స్ రావడం జరిగింది. ఇక బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో రెండవ కంటెస్టెంట్స్గా అడుగుపెట్టినటువంటి నిఖిల్ కంటెస్టెంట్లందరికీ గట్టి పోటీ ఇస్తూ, తనది యాక్చువల్లీ కన్నడ లాంగ్వేజ్ అయినప్పటికీ పూర్తిగా తెలుగులోనే మాట్లాడుతూ బిగ్ బాస్ హౌస్లో అనేక మంది సీరియల్ ఆర్టిస్ట్ వచ్చారు. తనకు పరిచయమే లేని వాళ్ళు కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా వచ్చారు. సో మొత్తం మీద నూట ఐదు రోజులు కొనసాగినటువంటి bigboss season eight Telugu ఈ షో అయితే అయిపోయింది. ఇక బిగ్ బాస్ సీజన్ సెవెన్లో ఏదైతే టైటిల్ విన్నర్ అయిపోయిన తర్వాత పల్లవి ప్రశాంత్ బయటకు వచ్చి ర్యాలీ చేసిన నేపథ్యంలో గొడవలు జరగడం, దానికి సంబంధించి పల్లవి ప్రశాంత్ పైన కేసు జరగడం, అదే రూమర్స్, నెగిటివ్ రూమర్స్ అనేది ఆ బిగ్ బాస్ షో పైన కూడా రావడం జరిగింది. ఈ నేపథ్యంలో బిగ్ బాస్ సీజన్ ఎయిట్ కూడా అయిపోయింది. ఇప్పుడు అలాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా అన్నపూర్ణ స్టూడియోస్ వాళ్ళు, ఇటు మాటి వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. అటు పోలీసులు కూడా ఎలాంటి ర్యాలీలు చేయొద్దంటూ హెచ్చరికలు జారీ చేశారు. అక్కడక్కడ బారికేడ్లు కూడా పెట్టడం జరిగింది. అటు మాటి వాళ్ళు కావచ్చు, ఇటు నాగార్జున, ఇటు పోలీసులు కూడా అభిమానులకు కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ అయితే అయిపోయింది. బిగ్ బాస్ సీజన్ నైన్ గురించి కూడా ఇప్పటి నుంచే ప్రయత్నాలు జరుగుతున్నట్టు తెలిసింది. ఇక ఆ షో ఎలా ఉండబోతుంది, ఎవరెవరు కంటెస్టెంట్లను తీసుకోబోతున్నారు, ముందు ముందు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇలాంటి ఫిల్మీ అప్డేట్స్ కావచ్చు, షోలకు సంబంధించి, పాలిటిక్స్ సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కోసమైనా కానీ r telugu చూస్తూనే ఉండండి.